ప్రధాని గారి చేతి మీదుగా అమరావతి పనులు తిరిగి ప్రారంభం అవుతున్నాయి ఇంకా అమరావతి అన్స్టాపబుల్ అభివృద్ధి వికేంద్రీకరణ అంతే స్పీడ్ గా జరిగిపోతుంది పోలవరం విశాఖ స్టీల్ ప్లాంట్ భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రకాశం జిల్లాలో సిబిజి ప్లాంట్ కర్నూలు హైకోర్టు బెంచ్ ఇలా అన్ని కార్యక్రమాలు జెట్ స్పీడ్ తో జరుగుతాయి ప్రజా ప్రభుత్వం ఏర్పడిన పది నెలల్లోనే ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడితో వాటి ద్వారా ఐదు లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి అనేక నిర్ణయాలు మేము తీసుకున్నాం ఒప్పందాలు కుదిరించుకున్నాం అంతేకాదు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్ఈ నోటిఫికేషన్ కూడా ఇచ్చాం ఐదేళ్ళలో ప్రైవేట్ రంగంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని ఒకే ఒక లక్ష్యంతో ఈ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుంది ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది రెండు పవర్ఫుల్ ఇంజిన్లు ఒక పక్కన మన నమో మరో పక్కన మన సిబిఎన్ గారు అభివృద్ధి సంక్షేమం అనేది జోడెద్దుల బండి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ అభివృద్ధి పరుగులు పెట్టిస్తున్నారు మన సిబిఎన్ మన పవన్ ఇంకా మనకి తిరిగే లేదు